నారాయణపేట జిల్లాలో నిర్వహించిన సభలో సీఎం రేవంత్ మాట్లాడుతున్నారు. live ద్వారా చూద్దాం.
అవుతుంది. మేము ఎంత చేసినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మేము హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ స్పెండ్ చేసినా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను సరైన విధంగా నిర్వహించుకొని విద్యార్థిని విద్యార్థులు ఉపయోగించుకొని మీరు రాణించినప్పుడే వీటి వల్ల ప్రయోజనం చేకూరుతుంది. Government can construct a structures, buildings. Doctor Babasaheb Ambedkar గారు ఒక మాట చెప్పారు, రంగుల మేడలు, రంగ్ రంగుల గోడలు, అద్దాల మేడలు అభివృద్ధిని తీసుకురావు. నిజమైన పేదవాడికి సంక్షేమం అందినప్పుడే, ముఖ్యంగా విద్య వాళ్ళ దగ్గరికి చేరినప్పుడే అభివృద్ధి జరుగుతుందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరి నా సూచన ఒక్కటే, రంగుల గోడలు అద్దాల మేడలు ప్రభుత్వం నిర్మించగలదు, కానీ ప్రభుత్వానికంటే కూడా అందులో ఉండే విద్యార్థిని విద్యార్థులు వాటిని నిర్వహించుకొని అవి భవిష్యత్ మీ తర్వాతి తరాలకు కూడా, మీ తర్వాతి వచ్చే విద్యార్థులకు కూడా వాటిని నాణ్యతతో కూడుకున్న వాటిని మీరు అందిస్తే నిజంగా మనము ఈ విద్యలో రాణించిన వాళ్ళమైతాం. ఈరోజు ఎంబీబీఎస్తోనే మీ విద్య ఆగదు, తర్వాత పీజీలు చేయాల్సిన అవసరం ఉన్నది. మీ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా పీజీ డాక్టరే, పీజీ ప్రాక్టీ ఇప్పుడు చదువుతున్న డాక్టరే. మీ అందరు మీ అదృష్టం, మీ డాక్టర్ స్టూడెంటే. I think recent డేస్లోనే పర్ణిక గారు పీజీ ఎగ్జామ్స్ రాసినట్టుంది. సో మీ మీ వర్టికల్లోనే, మీ కేటగిరీలోనే, మీ కోవాలో సంబంధించిన మీ డాక్టర్లకు సంబంధించిన మీ ఫ్యామిలీ నుంచే ఈరోజు నారాయణపేటకు శాసనసభ్యురాలుగా ఉండడం అనేది మీ అందరి అదృష్టం. మీ కష్టాల గురించి, మీ అవసరాల గురించి, మీకు ఇక్కడ కావలసిన వసతుల గురించి మీతో పాటు డాక్టర్ పర్ణిక గారికి కూడా సంపూర్ణమైన అవగాహన ఉన్నది. తప్పకుండా ఈ నారాయణపేట జిల్లాకు కావలసిన ఈ ప్రాంతం.